హలో అండి, నేను మీ జానకిని. ఈరోజు ఒక స్పెషల్ కర్రీ పులుసు చేసి చూపిస్తానండి. డిఫరెంట్గా ఉంటుంది, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, పచ్చి రొయ్యలు, వంకాయలు వంకాయలు వంకాయలాగే కట్ చేసి నిలువుగా మీకు చూపిస్తానండి. వంకాయలాగే ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. కావలసిన పదార్థములు పచ్చి రొయ్యలు, వంకాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు, టమాటాలు, చింతపండు. మసాలా మనం ఆడించుకోవాలండి. అల్లం, వెల్లుల్లి, చిన్న కొబ్బరి ముక్క, జీలకర్ర, ధనియాలు. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ ముక్కలు కట్ చేసి పెట్టుకుందాం ఫ్రెండ్స్. మసాలా ఆడించి రెడీ చేసుకుందామండి. ముందుగా మనం చింతపండు నానబెట్టి ఉంచుకుంటే మనం ఇవన్నీ రెడీ అయ్యేలోపు చింతపండు నానిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయాలి. చేసి ఆ టేస్ట్ ఎలా ఉందో మీరు ఆస్వాదించండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం కూర పులుసుకు సరిపడా ఆయిల్ వేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకో స్టవ్ మీద రొయ్యలు వేపుకుందామండి. మనకి ఫాస్ట్గా అయిపోతుంది. ఫ్రెండ్స్, ఆయిల్ వేడెక్కిందండి. ఉల్లిపాయలు వేసుకుందాం. నేను పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, టమోటా, ఉల్లిపాయ ఇవన్నీ పేస్ట్ వేస్తానండి. ఉల్లిపాయలు వేగుతున్నాయండి. వేరే స్టవ్ మీద రొయ్యలు వేసుకొని వేయించుకుందామండి. మనకి చక్కగా తొందరగా అయిపోతుంది. రొయ్యలు లైట్గా వేయించుకోండి. ఉల్లిపాయలు సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. పులుసు కదండి, బాగుంటుంది. సరిపడా ఉప్పు, కారం. నేను పచ్చిమిర్చి పేస్ట్ వేసానండి, అందుకని కారం కొంచెం వేస్తున్నాను. చిటికెడు పసుపు వేసుకొని కలుపుకుందాం ఫ్రెండ్స్. రొయ్యలు వేగిపోయండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఉల్లిపాయలు వేగిపోయండి, టమాటా ముక్కలు వేసుకుందాం. వేసుకొని కలుపుకొని సిమ్లో పెట్టి మూత పెట్టుకుందామండి. మగ్గితే టేస్ట్ బాగుంటుంది. మనం వంకాయలు ఇలా కట్ చేసుకుందామండి. మనం గుత్తి వంకాయ కట్ చేస్తాం కదండి, అలా కట్ చేసుకుందాం. వంకాయలన్నీ ఇంకా ఇలా పుచ్చులు ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఇలాగే వేస్తానండి పులుసులని. చాలా బాగుంటుందండి.
ఉల్లిపాయలు వేగిపోయండి, మనం వంకాయలు వేసుకుందామండి. ఇలాగే వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, చాలా ఈ పులుసులో వేయడం వల్ల రొయ్యలు, టమోటా, మసాలా ఇవన్నీ వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. రెండు నిమిషాలు మగ్గిన తర్వాత మనం చింతపండు పులుసు వేసుకుందామండి. మసాలా పేస్ట్ వేసుకుందామండి. మసాలా పేస్ట్ వేసుకొని రెండు నిమిషాలు మగ్గిన తర్వాత మనం చింతపండు పులుసు వేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ పులుసు. వంకాయలు మసాలాలు కొంచెం మగ్గేయండి. మగ్గిన తర్వాత మనం చింతపండు పులుసు వేసుకుందామండి. ఉప్పు కారం టేస్ట్ చూసుకొని వేసుకోండి. పులుపు కూడా ఫ్రెండ్స్ కొంచెం వాటర్ వేసుకుందాం, పులుసు చిక్కగా ఉంది. వంకాయలు సగం ఉడికిన తర్వాత అప్పుడు మనం వేయించి పెట్టుకున్న పచ్చిరొయ్యలు వేసుకుందామండి. మరిగిన తర్వాత వేసుకుందాము. ఫ్రెండ్స్, వంకాయలు ఉడుకుతున్నాయండి. మనం ఇప్పుడు పచ్చిరొయ్యలు వేసుకుందాము, వేయించి పెట్టుకున్నవి. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. మనకు వంకాయ పూర్తిగా ఉడకగానే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. మనకు రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. ఎంతో రుచిగా ఉండే పచ్చి రొయ్యలు వంకాయ పులుసు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కొద్దిగా రుచికి సరిపడా కొంచెం బెల్లం వేసుకోండి. పులుపుకి బెల్లం వేస్తే బాగుంటుంది. కొత్తిమీర వేసుకుందాం. ఓకే అండి, thank you.